haleem తింటే ఇన్ని ప్రయోజనాలా? కానీ వీరు తింటే డేంజర్. రంజాన్ మాసం మొదలైందంటే నాన్ వెజ్ ప్రియులకు పండగే. ఎందుకంటే ఈ మాసంలో మాత్రమే ప్రపంచవ్యాప్తంగా ఫేమస్ అయిన haleem దొరుకుతుంది. ఈ హలీంను కేవలం ముస్లింలే కాకుండా చాలా మంది కూడా ఎంతో ఇష్టంగా తింటా ఉంటారు. ఈ haleem రుచిగా ఉండడంతో పాటు ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు కూడా ఉన్నాయి. అయితే కొంతమంది ఆ హలీంకు దూరంగా ఉండమని ఆరోగ్య నిపుణులు చెబుతున్నారు. మరి haleem తినడం వల్ల ఎలాంటి ప్రయోజనాలు ఉన్నాయి, ఎవరెవరు ఈ haleem తినకూడదో తెలుసుకుందాం. హలీంలో మాంసంతో పాటు ధాన్యాలు, మసాలా దినుసులు వాడటం వల్ల శరీరానికి భారీగా శక్తి లభిస్తుంది. హలీంలో ఉపయోగించే జీడిపప్పు, శనగపప్పు, మినప్పప్పు వల్ల శరీర కండరాలను బలోపేతం చేస్తాయి. అలాగే కణజాలాన్ని మెరుగుపరుస్తుంది. బరువు తగ్గాలనే వారికి haleem మంచి ఆప్షన్. ఎందుకంటే హలీంలో వాడే గోధుమలలో అధిక మొత్తంలో ఫైబర్ ఉంటుంది. ఇది జీర్ణ వ్యవస్థను మెరుగుపరుస్తుంది. haleem తయారీలో ఉపయోగించే అల్లం, వెల్లుల్లి, పసుపు వల్ల శరీరానికి సరైన మోతాదులో పొటాషియం లభించి హై బీపీ, కిడ్నీ సంబంధిత వ్యాధులు రాకుండా చేస్తుంది. haleem తినడం వల్ల మానసిక ఆందోళన, ఒత్తిడి నుంచి త్వరగా బయటపడవచ్చు. మధుమేహంతో బాధపడేవారు హలీంను చక్కగా తినొచ్చు. ఇందులో ఉండే సోడియం నాడీ వ్యవస్థకు క్రమబద్ధీకరిస్తుంది. కేవలం haleem మాత్రమే కాదు, ప్రతిరోజు haleem విత్తనాలు తినడం కూడా మంచిది. ఈ విత్తనాల్లో ఉండే iron, folate, vitamin C, E, A, fibre, protein వంటి పోషకాలు అధికంగా ఉంటాయి. ఇవి మీ ఆకలి కోరికలను అతిగా తినకుండా కంట్రోల్లో ఉంచి మీ బరువుని కంట్రోల్లో ఉంచుతాయి. అయితే ఈ హలీంకు కొంతమంది దూరంగా ఉంటేనే ఆరోగ్యానికి చాలా మంచిదని ఆరోగ్య నిపుణులు సూచిస్తున్నారు. ముఖ్యంగా గుండె సంబంధిత వ్యాధులతో బాధపడేవారు ఉప్పు, నూనె ఎక్కువగా వినియోగించే ఈ హలీంను తీసుకోవడమే మంచిది కాదని నిపుణులు చెబుతున్నారు. ఒకవేళ haleem ఖచ్చితంగా తినాల్సిందే అనుకుంటే తమ ఇంట్లోనే తగిన మోతాదులో ఉప్పు, నూనె వంటి పదార్థాలను వేసుకొని తయారు చేసుకోవాల్సిందే.